సో ఇప్పుడైతే తీస్తున్నా.
వావ్, సూపర్గా ఉంది. స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది Vedaansh. వేడి వేడి అన్నంలోకి ఈ కర్రీని వేసుకొని తింటా ఉంటే ఎంతో బాగుంటుంది.
కుమ్మేయడమే.
ఎలా ఉంది Vedaansh?
భలే ఉంది.
మరొక వీడియోతోటి మీ ముందుకు వచ్చాం. ఈరోజు ఎమ్మి ఎమ్మి Prawn curry మన స్టైల్లో చూసేద్దామా?
ఎస్, చూసేద్దాం. అది కానీ ఆంధ్ర స్టైల్లో.
రెడీనా Vedaansh?
నో,
ఎందుకని?
ఊరికనే ఊరికనే చెప్పా.
సరే, ఇంగ్రీడియంట్స్ చెప్పేద్దామా ఏంటి ఏంటియో?
Dum biryani, masala biryani, chicken biryani, mutton biryani, prawn biryani, ఉప్పు ఇంకా కారం.
నువ్వు కొంచెం కామెడీ లాగితే మనం చేసేద్దాం. So
Don't tell about this. Tomato juice,
టొమాటోని mixie పెట్టేసాం. ఆ తర్వాత ప్రాన్, కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి మరియు ఆనియన్ పేస్ట్.
tomato juice, prawn, కారం, ఉప్పు.
ఏ నీకు నచ్చలేదు అది?
Don't tell.
ఎందుకని?
లాస్ట్లో చెప్పొచ్చని.
ఓ,
ఇప్పుడు మా నాన్న చెప్పింది లైక్
కరివేపాకు, ఏంటి, యాలుక.
జీలకర్ర, యాలుక అండ్ బే లీవ్స్. ఇవన్నీ ఈ నాన్న పక్కన పెట్టేసి చేసేద్దాము ఫ్రెండ్స్. ఆయిల్, సన్ఫ్లవర్
సో ఫ్రెండ్స్, మీకు ఈ గిన్నెలో ఎక్కువ ఆయిల్ లాగా కనిపించవచ్చు, కానీ అది తక్కువేను.
తక్కువ, చాలా తక్కువ. ఎందుకంటే రిఫ్లెక్షన్ పడినప్పుడు ఆ గ్యాప్స్ ఎక్కువ ఉంటుంది. అంటే ఇక్కడ చూస్తుంటే ఇక్కడ దాకా అనిపిస్తుంది, కానీ అది కొంచెమే ఉంది.
కాలిద్ది కాలిద్ది.
ఎందుకంటే అంటే ఆ లైట్ దీనికి ఫాలో అయినప్పుడు దీనిలో రిఫ్లెక్ట్ అయ్యి సైడ్స్ లో పడుతుంది.
ఓకే,
చేసేద్దాము. ఇదైతే కరివేపాకు. ఫ్రెండ్స్, ఒక వీడియోలో మా నాన్న ఫోన్ దోశ అయిపోయింది.
దగ్గర.
ఫ్రెండ్స్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నాకు ఒక్క కమెంట్ కానీ లేదు.
ఓకే, సాల్ట్ వేసేసా.
అసలు నాకు కమెంట్సే రాదు, ఎందుకంటే నేను నా దగ్గర అసలు సబ్స్క్రైబర్స్ ఉన్నారు కానీ వాళ్ళు కమెంట్ చేయడం లేదు. సబ్స్క్రైబర్స్ ఏంటి ఇది?
మీరు సబ్స్క్రైబ్ చేస్తే మేము రీడ్ చేస్తాం నెక్స్ట్ వీడియోలో మీరు ఏం పెట్టారో కమెంట్స్.
అదేంటి సబ్స్క్రైబ్ చేస్తే రీచ్ చేయాలి? సబ్స్క్రైబ్
కాదు, కామెంట్ చేస్తే. మీరు కమెంట్ చేస్తే మేము నెక్స్ట్ వీడియోలో మీ కమెంట్స్ రీడ్ చేస్తాం. బాగా ఉడికినట్టుంది. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేసేద్దాం?
puree curry puree tomato puree puree puree.
మిక్సీకి వేసిన tomato.
సూపర్ కలర్ వచ్చింది Vedaansh,
No,
చూడు రెడ్ కలర్లో.
I like yellow because I'm yellow house.
So మనది ఎంతవరకు ఉడికిందో చూద్దాం.
0%.
ఏ సూపర్గా ఉడికిందిరా. ఓకే, మనం ఇంకా Prawn చేద్దామా?
Prawn. Nana, take. Nana, cameraman.
రోజు ఎవరు ఎక్కువ తింటారో చూద్దాం, ఓకేనా?
Last time pizza.
Pizza కుమ్మేసేవుగా last time. ఎలా ఉంది లాస్ట్ టైం పిజ్జా?
బాగుంది. Smiley face pizza. Friends, ఇది అయిపోయిన తర్వాత 10కి ఎంత ఇస్తారు?
వావ్, ఫుల్ మంచి కలర్లో ఉంది.
బులక్ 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 బులక్
ఓకే, ఉప్పు ఎలా ఉందో చూస్తాను నేను ఇప్పుడు. ఉప్పు కొంచెం వేయాలి. ఓకే, ఈ ప్రాన్ ఉడికిందో లేదో చూద్దాం. ఎలా ఉంది Vedaansh? బాగా ఉడికిపోయింది. దాన్ని ఇప్పుడు ఒక స్పూన్ వేసేద్దాం ఉప్పు.
అంతనా?
ఇంత ఉప్పు పడిద్ది. ఓకే, మనం అడ్జస్ట్ చేసాం. కారం సరిపోయిందా Vedaansh?
Yes, because I like spice.
బాగా ఉడికిపోయింది. ఇంకా మసాలాలు వేసి దించేసి తినేయడమే. ధనియాల పౌడర్, గరం మసాలా కలిపెట్టేద్దాం. సో లాస్ట్లో చివరిగా కొత్తిమీర వేసేసి ఇంకా దించేసుకోవడమే.
ఫ్రెండ్స్, అప్పుడు కొరియన్ నూడిల్స్ తిన్న వల్ల ఇప్పుడైతే నాన్న చాలా స్పైసీ వేసినా కానీ నాకు ఏం స్పైసీ లేదు. ఆ స్క్విడ్ గేమ్ నూడిల్స్.
అందరు చూసారు నీ వీడియో.
వా.
ఇక కొత్తిమీర వేసేసుకొని తీసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం సేపు మూత పెట్టి ఆ కొత్తిమీరని కొద్దిగా ఉడికేదాకా ఉంచుకుందాం.
సో ఇప్పుడైతే తీస్తున్నా.
వావ్, సూపర్గా ఉంది.
వా,
స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది Vedaansh. వేడి వేడి అన్నంలోకి ఈ కర్రీని వేసుకొని తింటా ఉంటే ఓకే, ఆకలి అవుతుంది వేదాంశ్కి, చాలా చాలా ఆకలిగా ఉందంట.
కుమ్మేయడమే.
సో
అందుకని తొందర తొందరగా చేసేసి తినేద్దాం.
ఎలా ఉంది Vedaansh?
భలే ఉంది.
ఆనియన్ కూడా కొంచెం తినేసేయి. కొద్దిగా నిమ్మకాయ పిండేసి ఆనియన్లో.
తర్వాత పుష్ప మూవీని చూస్తా, ఎంజాయ్ చేయండి.
ఓకే, మీరు కూడా Prawn curry చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి.
చేయండి.
బాయ్ బాయ్ ఫ్రెండ్స్, మేము తినేసేయాలి.
బాయ్
Bye bye.
Bye.